Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back welcome back to our channel. So మీలో ఎంతమంది ఎగ్జామ్ రాశారో ప్లీజ్ పోస్ట్ కామెంట్ చేయండి. ఎంతమంది ఎగ్జామ్ రాశారండి మీలో? హాయ్ హాయ్ ధనా పల్లయ్య, welcome back అండి. అందరికీ నా వాయిస్ వినిపిస్తుందండి? అందరికీ నా వాయిస్ వినిపిస్తుందండి? నా వాయిస్ క్లియర్ అండి? అందరికీ వినిపిస్తుంది? అందరికీ హాయ్ హాయ్ హాయ్. ఆ ఎగ్జామ్ పెట్టామమ్మా, ఇప్పుడు టెలిగ్రామ్ గ్రూప్లో ఎగ్జామ్ పెట్టడం జరిగింది. పొద్దున్నే మీకు వీడియో కూడా చేసి పెట్టడం జరిగింది కదండి. సో డైలీ ఎగ్జామ్స్ ఉంటాయని చెప్పడం జరిగింది మీకు టెలిగ్రామ్లో. సో అందరికీ వినిపిస్తుందా? సో క్లియర్గా వినిపిస్తుందండి? వినిపిస్తే జస్ట్ ఎస్ అని చెప్పి పెట్టండి. మనం పది క్వశ్చన్స్ లైవ్లో మనం పెట్టడం జరిగింది, ఎగ్జామ్ పెట్టడం జరిగింది టెలిగ్రామ్లో. సో ఈ పది క్వశ్చన్స్ కూడా చాలా క్లారిటీగా, ఓకేనండి, ఈ పది క్వశ్చన్స్ కూడా చాలా క్లారిటీగా మనం అయితే నాలుగు ఆప్షన్స్ అంటే పది క్వశ్చన్స్ అంటే పది నాలుగు నలభై ఆప్షన్స్ని మనం చదువుకుంటాం. సో చాలా ఇంపార్టెంట్ మీతో డిస్కస్ చేస్తాం. పక్కన ఒక రఫ్ నోట్స్ పెట్టుకోండి. రఫ్ నోట్స్ పెట్టుకుని నేను చెప్పినటువంటి ఈ బిట్స్కి ఎక్స్ప్లెనేషన్ ఏదైతే ఉందో ఎక్స్ప్లెనేషన్ వినడానికి ప్రయత్నించండి. ఒక లైవ్ స్టార్ట్, ఇరవై ఆరు మంది లైవ్లో ఉన్నారు. దయచేసి లైవ్ని లైక్ చేయండి. సో మరికొంతమందికి ఉపయోగపడుతుంది. Yes Sharath, just wait one minute, start చేద్దాం. ఓకేనండి, రైట్. అందరికీ వినిపిస్తుంది కదా? వినిపిస్తే ఎస్ అని చెప్పి కామెంట్ పెట్టండి, స్టార్ట్ చేసేద్దాం. సిసిఏ ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ చెప్పడానికి సిసిఏ కుర్రోడే ఉన్నాడు, మన వేరే సార్ చెప్తారు మీకు. రైట్, స్టార్ట్ చేద్దాం. చూడండి, మానవునిలో పిండి పదార్థాలు, ఓకేనండి, లేదా స్టార్చ్ జీర్ణం అనేది ఎక్కడ మొదలవుతుంది అని మొదటి ప్రశ్న ఇవ్వడం జరిగింది, అంతే కదండి. సో మొదటి ప్రశ్నకు సంబంధించి చాలా జాగ్రత్తగా మనం ఇక్కడ వినాలి. స్టార్చ్ అంటే పిండి పదార్థం అని అర్థం, అవునా? ఓకే, మౌత్ రైటే మనము అనాలిసిస్ చేసుకుందాం, ఓకేనా. స్టార్చ్ అంటే పిండి పదార్థం, లేదా దానికి ఇంకొక ఫామ్ ఏంటంటే కార్బోహైడ్రేట్, లేదా ఇంకొక ఫామ్ ఏం చెప్పొచ్చు అంటే గ్లూకోజ్, గెలాక్టోజ్, మాల్టోజ్, ఫ్రక్టోజ్, ఓకేనండి, సుక్రోజ్, ఇవన్నీ షుగర్స్, వీటిలో కార్బోహైడ్రేట్సే. అయితే మానవ శరీరంలో మనలో మన మౌత్లో ఏంటంటే సెలవరీ గ్లాండ్స్ ఉంటాయండి, లాలాజల గ్రంథులు అంటారు, ఓకేనా. ఈ లాలాజల గ్రంథుల్లో, ఓకేనమ్మా, లాలాజల గ్రంథుల్లో ఏంటంటే సాధారణంగా ఇవి త్రీ పెయిర్స్ ఉంటాయి, ఓకేనా. ఈ త్రీ పెయిర్స్లో మనకి ఫస్ట్ పెయిర్ వచ్చేసరికి సబ్ మ్యాక్సిల్లరీ, సబ్ మ్యాండిబులర్, అది సారీ సబ్ లింగ్యువల్, అదే పెరోటిడ్ అంటారు. ఈ త్రీ సెలవరీ గ్లాండ్స్ నుంచి మనకి సాధారణంగా టూ టైప్స్ ఆఫ్ ఎంజైమ్స్ వస్తాయండి. యాక్చువల్ డైరెక్ట్ ఆన్సర్ చెప్పేసేయచ్చు, కానీ ఎక్స్ప్లెనేషన్ అనేది చాలా ఇంపార్టెంట్, మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపయోగపడతా ఉంటుంది, ఓకేనా.
లైసోజైమ్ అనే ఒక ఎంజైమ్, సెలైవరీ అమైలేజ్ అని పిలుస్తున్నటువంటి ఒక ఎంజైమ్ ఉంటుందండి. ఓకేనా? ఇక్కడ సెలైవరీ చెప్తా చెప్తా ఓకేనా? మౌత్లో ఉండే ఎంజైమ్స్ ఏంటంటే సెలైవరీ అమైలేజ్, లాలాజల అమైలేజ్ ఒకటి, లైసోజైమ్ ఒకటి. ఈ లైసోజైమ్ ఏదైతే ఉందండి, ఈ లైసోజైమ్ అనేది యాంటీ బ్యాక్టీరియల్, అంటే నోట్లో ఏదైనా చెడు బ్యాక్టీరియా కానీ ఆహారం ద్వారా బ్యాక్టీరియా వెళ్తే కనుక దాన్ని డైజ దాన్ని నశింపజేస్తుంది. మరి సెలైవరీ అమైలేజ్ ఏం చేస్తుందంటే కార్బోహైడ్రేట్స్ ఉంటాయి కదండి, ఈ కార్బోహైడ్రేట్స్ని ఓకేనా, కార్బోహైడ్రేట్స్ని ఈ కార్బోహైడ్రేట్స్ అనేవి సాధారణంగా కాంప్లెక్స్ మెటీరియల్స్, సింపుల్ మెటీరియల్స్ అయినటువంటి మాల్టోజులుగా మారుస్తాయి. కార్బోహైడ్రేట్లని మాల్టోజులుగా మారుస్తాయి. ఓకేనా? అంటే ఇక్కడ క్వశ్చన్ ఏంటి, కార్బోహైడ్రేట్ is nothing but స్టార్చే కదా, పిండి పదార్థమే కదా. సో ఇది ఎక్కడ జీర్ణం అనేది మొదలవుతుందంటే మౌత్లో జీర్ణం అవడం మొదలవుతుంది అనమాట. Very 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 important. ఓకేనా? మళ్ళీ ప్యాంక్రియాస్ నుంచి, క్లోమం దగ్గర నుంచి మరొక ఎంజైమ్ వస్తుంది, ప్యాంక్రియాటిక్ అమైలేజ్ అంటారు. అది కూడా కార్బోహైడ్రేట్లను జీర్ణం చేసి మాల్టోజ్లుగా మారుస్తుంది. అంటే ఇక్కడ ఒక క్వశ్చన్ అర్థం చేసుకోండి, మానవ శరీరంలో కార్బోహైడ్రేట్ల జీర్ణం ఎక్కడ మొదలవుతుందంటే నోరు. ఓకేనండి, ఎక్కడ మొదలవుతుందంటే నోరు. అలా కాకుండా నోరు కాకుండా ఇంకెక్కడ జీర్ణం అవుతుంది అంటే ప్యాంక్రియాస్ నుంచి, ఓకేనండి, క్లోమం నుంచి వచ్చే ప్యాంక్రియాటిక్ అమైలేజ్ చిన్న ప్రేగులు కార్బోహైడ్రేట్ అని జీర్ణం అవుతాయి. అలా కాకుండా కార్బోహైడ్రేట్లు అనేవి అంతిమంగా ఓకేనా చివరిగా ఎక్కడ జీర్ణం అవుతాయని అడిగాడు అనుకోండి, అలా అడిగితే మనం చిన్న ప్రేగు అని చెప్పాలి. మళ్ళీ చిన్న ప్రేగులో ఎక్కడ సార్ అని అడిగితే కానీ డ్యూడేనం, ఆంత్రమూలం అని పిలుస్తున్నటువంటి ఒక భాగంలో జీర్ణం అవుతాయి. రెండు దగ్గరలో కూడా జీర్ణం అవుతాయి, కానీ ప్లేస్ వేరు. ఫస్ట్ అడిగితే అది, లాస్ట్ అడిగితే ప్యాంక్రియాస్ నుంచి వచ్చిన డ్యూడేనం అని చెప్పేసి మనం అనుకోవాలి. సో ఈ రెండు చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనండి, నెక్స్ట్ క్వశ్చన్. సో ఫస్ట్ దానికి ఆన్సర్ ఏంటంటే మౌత్ అనేది రైట్ ఆన్సర్ అనమాట. ఓకేనా, మౌత్ అనేది రైట్ ఆన్సర్. స్టమక్ లోపల జీర్ణం అవుద్దా అంటే స్టమక్ లోపల కార్బోహైడ్రేట్ జీర్ణం అనేది అవ్వదు. అయితే జీర్ణాశయం లేదా స్టమక్లో పార్షియల్గా డైజెస్ట్ అయిన ఫుడ్ని ఏమంటారు కామెంట్ చేయండి. జీర్ణాశయం జీర్ణాశయంలో పార్షియల్గా డైజెస్ట్ అయిన ఫుడ్ని ఏమంటారు తెలియజేయండి. Partially digested food in the stomach ఏమంటారు చెప్పండి. పార్షియల్గా పాక్షికంగా ఆహారం జీర్ణాశయంలో జీర్ణం అయితే ఏమంటారు చెప్పండి, చెప్పాలండి. స్టమక్లోనే పార్షియల్గా ఫుడ్ డైజెస్ట్ అయితే ఏమంటారు? You follow your heart, right. Chyme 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 right answer నాన్న, చెప్పాలి ఇంకా. సో రైట్ ఆన్సర్ చెప్పాలి. సో యా కైమ్ పెట్టారు ఆన్సర్, చెప్పాలండి ఫాస్ట్గా చెప్పాలి. ఓకే, Okay, chyme. Okay right, chyme అనేది రైట్ అండి. మరి చిన్న ప్రేగుల్లో పూర్తిగా జీర్ణమైన ఆహారాన్ని ఏమంటారు? చిన్న ప్రేగుల్లో పూర్తిగా జీర్ణమైనటువంటి ఆహారాన్ని ఏమంటారంటే కైల్ అంటారు. ఓకేనండి, కైల్ అంటారు. సరే, పక్కన పెట్టేద్దాం. రైట్, మరి ఇది మొదటి క్వశ్చన్ యొక్క సమాధానం. ఓకేనా, మొదటి క్వశ్చన్ యొక్క సమాధానం ఇదే. అండ్ సత్యప్రకాష్ రాంగ్ ఆన్సర్ నాన్న. రైట్, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. సెకండ్ క్వశ్చన్, జీర్ణాశయంలో ఏ ఎంజైమ్ సహకారంతో ప్రోటీన్ జీర్ణం మొదలవుతుంది? ఓకేనండి, సో ఏ ఎంజైమ్ సహాయంతో స్టమక్ లోపల ప్రోటీన్ డైజెషన్ జరుగుతుంది అని అడిగాడు. ఓకేనండి, సో దానికి రైట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ వన్ లైఫేజ్ ఇచ్చాం మనం. ఓకేనా, ఆప్షన్ టూ వచ్చేసరికి ట్రిప్సినోజన్ ఇచ్చాము, ఆప్షన్ త్రీ వచ్చేసరికి పెప్సినోజన్ ఇచ్చాము, ఆప్షన్ ఫోర్ వచ్చేసరికి ఎమ్ఐలేజ్ ఇచ్చాము. సో రైట్ ఆన్సర్ ఏంటండి? సో దీనికి రైట్ ఆన్సర్ వచ్చేసరికి మనకి ఏంటంటే పెప్సినోజన్. ఎప్పుడైనా ఒక బండ గుర్తు పెట్టుకోండి, హెచ్సిఎల్ అవ్వదన్నా బండ గుర్తు ఒకటి పెట్టుకోవాలి మీరు. ఏంటంటే చాలా చాలా ఇంపార్టెంట్ పెప్సిన్ పెప్సినోజన్ ఎప్పుడైనా మైండ్లో పెట్టుకోండి. ప్రోటీన్, పీ ఫర్ ప్రోటీన్ అండి, గుర్తుపెట్టుకో. P for protein, P for pepsin, P for peptides, P for pepsinogen, P for proteins గుర్తుపెట్టుకోండి. ప్రోటీన్స్, పెప్టైడ్స్, పెప్సినోజన్, పెప్సిన్. ఈ పీతో ఏ పదం మీరు స్టార్ట్ అవనియండి, పెప్సిన్ అన్నా పెప్సినోజన్ అన్నా లేకపోతే ఇంకే పేరుతో ఇవ్వనియండి, పీతో ఒక ఎంజైమ్ స్టార్ట్ అయ్యింది అంటే గనక ఓకేనండి, అది ఖచ్చితంగా మనకేంటంటే ప్రోటీన్స్ని డైజెస్ట్ చేస్తే అర్థం. ఓకేనమ్మా, ప్రోటీన్స్ని డైజెస్ట్ చేస్తే అర్థం. సో ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. సో పెప్సినోజన్ అనేది మనకి రైట్ ఆన్సర్. ఎమైలేజ్ అన్నాం. ఎమైలేజ్ అనేది ఇక్కడ సాధారణ నోట్లో ఉండే ఎమైలేజ్ అయితే కార్బోహైడ్రేట్లు మాల్టోజ్లకు మారుతుంది. అదేవిధంగా చిన్న ప్రేగులు అయితే కనుక అది కూడా మనకి ఏంటంటే మాల్టోజ్గా మారుతుంది. ట్రిప్సినోజన్, ట్రిప్సినోజన్ అనేది దానికి సంబంధం లేనటువంటి అంశం. ఓకేనమ్మా. నెక్స్ట్ మనకి ఇంకోటి ఏంటంటే ఒక ఇంపార్టెంట్ బిట్ మనకి గత టెక్స్ట్ ఎస్ ట్రిప్సిన్ గురించి మనం మాట్లాడినప్పుడు ట్రిప్సిన్ ఏం చేస్తుందంటే ప్రోటీన్స్ని పెప్టోన్స్గా మారుస్తుంది. గుర్తుపెట్టుకోండి, ట్రిప్సిన్ అనేది ఏదైతుందో ప్రోటీన్స్ని పెప్టోన్స్గా మారుస్తుంది. ఇది యాక్చువల్గా తెలంగాణ బుక్ అండి, నా దగ్గర ఉన్నది. Telangana present tenth class biology పుస్తకం చాలా బాగా ఇచ్చారు టేబుల్ ఫామ్. నేను జీర్ణ వ్యవస్థలో చాలా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది కూడా. ఓకేనమ్మా, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. రైట్, ఈ క్రింది భాగాలలో ఎక్కడ ఎంజైమ్స్ హార్మోన్స్ లేని భాగం? మీ దగ్గర టెలిగ్రామ్లో పేపర్ ఉంటే ఈ ఆన్సర్స్ అన్నిటికీ ఆన్సర్ ఈజీ చెప్పొచ్చు. ఎంజైమ్లు హార్మోన్ లేనటువంటి భాగం. ఇక్కడ మానవ జీర్ణ వ్యవస్థలో ఎంజైమ్లు హార్మోన్లు లేనటువంటి భాగాలు ఏవైతే ఉన్నాయో, హాయ్ అండి కైనూరు ప్రభావతి, హాయ్ అండి. సో ఇక్కడ ఎంజైమ్లు హార్మోన్లు లేనటువంటి భాగం ఏదైతే ఉందో జీర్ణ వ్యవస్థలో రెండు భాగాలు ఉంటాయి. ఆ రెండు భాగాల పేర్లు చెప్పగలరా? ఒకసారి స్క్రీన్లో లైవ్ వస్తుందండి చూడు.
సో రైట్ ఆన్సర్ పోస్ట్ చేయండి. సో రైట్ ఆన్సర్ పోస్ట్ చేయండి. Okay, close. So yes, పెద్ద ప్రేగు. ఓకేనండి, పెద్ద ప్రేగు, అదే విధంగా రైట్ పెద్ద ప్రేగు, దాంతో పాటుగా ఈసోఫాగస్. ఓకేనా, ఈ రెండు భాగాలు. ఈసోఫాగస్ అంటే అన్నవాహిక. నాన్న ఇక్కడ కాలేయం అన్నారు కదా, liver. So no enzymes, no hormones, right, but enzymatic action అని చూపిస్తుంది. ఓకేనా, రైట్. సో అక్కడికి వచ్చేసరికి రైట్ ఆన్సర్ ఏంటంటే అన్ననాళం లేదా ఈసోఫాగస్. దీని గురించి ఒక రెండు ఇంపార్టెంట్ బిట్స్ మాట్లాడేద్దాం. ఓకేనా. సో ఈసోఫాగస్ అని చెప్పి మనం పిలుస్తున్నాం కదండి, ఈసోఫాగస్ అని చెప్పి మనం ఏదైతే పిలుస్తున్నామో, ఓకేనా, ఈసోఫాగస్ లోపల సాధారణంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఇది సాధారణంగా జీర్ణనాళం, సారీ అన్ననాళం లేదా ఈసోఫాగస్ అనేది దీని పై భాగంలో వాలంటరీ మజిల్స్ తయారవుతాయి. పై భాగంలో వాలంటరీ మజిల్స్ ఉంటాయి. అంటే గుర్తుపెట్టుకోండి, ఈ ఫుడ్ పైప్లు పైన ఏంటంటే మనకి ఆ నియంత్రిత కండరాలని ఉంటాయి, కింది భాగంలో అనియంత్రిత కండరాలు ఉంటాయి. అంటే రెండు రకాల కండరాలు ఉన్నాయి అని చెప్పి మనం గుర్తుపెట్టుకోండి. ఓకేనండి. సో రెండు రకాల కండరాలు ఉన్నాయని చెప్పి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా. అదేవిధంగా ఇది పెరిస్టాలిక్ చలనాన్ని చూపిస్తుంది. అన్నం అనేది తీసుకుని ఇలా వేవ్ లైక్ షేప్స్ ఇస్తూ ఫుడ్ అనేది జారుకుంటూ వెళ్తుంది. ఇందులో శ్లేష్మం అనేది బాగా ఉంటాయి. అదేవిధంగా దీనిలో స్క్వామస్ ఎపిథీలియల్ సెల్స్ అనేవి బాగా ఉంటాయి అన్నమాట. ఓకేనండి. సో అదే అదేవిధంగా హీట్ సెన్సిటివ్ కూడా ఇది. అదేవిధంగా డైజెస్టివ్ సిస్టంలోనే, ఓకేనండి, digestive system complete pipe like nature ఉన్నటువంటి స్ట్రక్చర్ ఏదంటే అది కూడా ఈసోఫాగస్ అని మనం చెప్పుకోవాలి. ఓకేనమ్మా. ఈ ఈసోఫాగస్ అనేది ఏదైతే ఉందో చివరి భాగం ఎందులో ఓపెన్ అవుతుందంటే జీర్ణాశయం లేదా స్టమక్లో ఓపెన్ అవుతుంది అనమాట. ఓకేనండి. Prasanna Kumar, we will talk to you, నేను మీతో మాట్లాడతా జస్ట్ ఈ లైవ్ అయిపోయిన తర్వాత. ఓకేనండి. సో దానికి రైట్ ఆన్సర్ ఈసోఫాగస్ అనుకో. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. ఈ క్రింది వాళ్ళలో ఏ ఎంజైమ్ ఫ్యాట్స్ లేదా కొవ్వులను కొవ్వు ఆమ్లాలుగా మరియు గ్లిజరాల్గా మారుస్తుంది అన్నాడు. ఓకేనండి. సో ఇక్కడ ఏంటంటే ఏ ఎంజైమ్ అనేది ఫ్యాట్స్ని ఫ్యాటీ యాసిడ్స్ గాను, యా యా welcome అండి. సో చెప్పండి, ఆన్సర్ చెప్పండి.
ఫ్యాట్స్ని ఫ్యాటీ యాసిడ్స్ గాను గ్లిజరాల్ గాను మార్చే ఎంజైమ్ ఏది అని చెప్పి అడుగుతున్నామండి. సో రైట్ ఆన్సర్ చెప్పాలి. సో రైట్ ఆన్సర్ ఇక్కడ మనం తీసుకుంటే first option peptidase, second option amylase, third option sucrase, fourth option వచ్చేసరికి లైఫేజ్. లైఫేజ్ మనం ఇక్కడ నాలుగు ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది నాన్న. సో ఇక్కడ నాలుగు ఆప్షన్స్ని మనం కొంచెం అధ్యయనం చేద్దాం, నాలుగు ఆప్షన్స్ తెలుసుకోవాలి. సో ఫస్ట్ మనకి ఏంటంటే లైఫేజ్ అనేది ఏదైతే ఉందో ఇది రైట్ ఆన్సర్ అవుద్ది. ఓకేనండి, లైఫేజ్ లైఫేజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫ్యాట్స్ని ఫ్యాటీ యాసిడ్స్ గాను, yeah Satyaprakash very good, right answer, fatty acids గాను గ్లిజరాల్ గాను మారుస్తుంది. తర్వాత ఇంకా ఆప్షన్ ఏమి ఇచ్చాను, పెప్టిడేజ్ ఇచ్చాను. పెప్టిడేజ్ ఏం చేస్తుంది అంటే నాన్న పెప్టైడ్లను అమైనో ఆమ్లాలుగా మారుస్తుంది. Very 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 important. పెప్టైడ్లను amino ఆమ్లాలుగా మారుస్తుంది అనమాట. ఇది పెప్టిడేజ్. తర్వాత సుక్రేజ్ అని ఉంది. సుక్రేజ్ అనేది చెరుకు రసం తాగుతాం, అందులో సుక్రోజ్ అనే ఒక షుగర్ ఉంటుంది. దాన్ని ఎలా మారుస్తుంది అంటే గ్లూకోజ్గా మారుస్తుంది. ఓకేనండి, గ్లూకోజ్గా మారుస్తుంది. యా నాన్న ఎగ్జామ్ డేట్స్ కూడా తర్వాత మాట్లాడదాం. ఓకేనా, గ్లూకోజ్గా మారుస్తుంది. తర్వాత లైఫేజ్ గురించి చెప్పారు. ట్రిప్సిన్ ఏం చేస్తుంది? ప్రోటీన్స్ను పెప్టోన్స్గా మారుస్తుంది. ఈ టేబుల్ నుంచి ఖచ్చితంగా క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. తర్వాత ఎమైలేజ్ ఏదైతే ఉందో కార్బోహైడ్రేట్లను మాల్టోస్గా మారుస్తుంది. తర్వాత మనకు గుర్తుపెట్టుకోండి, పెప్సిన్ అనేది ఏదైతే ఉందో ప్రోటీన్స్ను, ఓకేనా, ఎంతసేపు ఉంటుంది క్లాస్? ఉంటుందండి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది. అంటే ప్రతి క్వశ్చన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాక టైం పడుతుంది. లేదు కీ చెప్పేమంటే ఫాస్ట్ చెప్పేసి ఐదు నిమిషాలు అయిపోతుంది, మీ ఇష్టమే. ఓకేనా, పెప్సిన్ అనేది ప్రోటీన్స్ని పెప్టోన్స్గా మారుస్తుంది. టయాలిన్ అనేది మన దాన్ని సెలవరీ అమైలేజ్, ఇది కూడా కార్బోహైడ్రేట్స్ మాల్టోస్గా మారుస్తుంది. ఓకేనండి, ఈ టేబుల్ మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, పెప్టైడ్స్ను చూడండి, పెప్టైడ్లను అమైనో యాసిడ్స్గా మార్చేది ఏది అని అడిగారు. ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం. ఐదో క్వశ్చన్ ఐదో క్వశ్చన్ ఏంటంటే పెప్టైడ్లను అమైనో యాసిడ్స్గా మార్చేది ఏది, ఇప్పుడు జస్ట్ చెప్పుకున్నాం. సో దానికి రైట్ ఆన్సర్ ఏంటంటే పెప్టిడేజ్ అండి. దానికి రైట్ ఆన్సర్ ఏది? పెప్టిడేజ్. సో మిగతా ఆప్షన్స్ ఇచ్చే అవి ఏం చేస్తా కూడా మీకు ఇప్పుడే టేబుల్ చెప్పాను, అమైలేజ్ అని, లేకపోతే సుక్రేజ్ అని, లేకపోతే లైఫేజ్ అని టేబుల్ చెప్పాను. సో రైట్ ఆన్సర్ ఏంటంటే ఇక్కడ పెప్టిడేజ్ అనేది రైట్ ఆన్సర్ చెప్పొచ్చు. ఓకేనా, నెక్స్ట్ క్వశ్చన్ మాట్లాడదాం. నెక్స్ట్ క్వశ్చన్, డయాబెటిస్ మిల్లిటస్ రావడానికి కారణమయ్యే క్లోమ కణాలు ఏవి? ఈ క్వశ్చన్ ఎవరు చెప్తారండి ఆన్సర్? డయాబెటిస్ మిల్లిటస్ రావడానికి గల కారణమయ్యే ప్యాంక్రియాటిక్ సెల్స్ ఏవి అని అడుగుతున్నారు. రైట్ ఆన్సర్ ఎవరు ముందు పెడతారు చూద్దాం. So please post your right answer. Questions వేసిన గ్రూప్ డికి సంబంధించి క్వశ్చన్స్ వేసిన మాట్లాడదాం అమ్మా ఒకసారి. అంటే గ్రూప్ డి ఎగ్జామ్ డేట్స్ దానికి సంబంధించి ఎప్పుడూ నేను ఏ వీడియోలో నేను మాట్లాడట్లేదు, వేరే సార్ మాట్లాడుతున్నారు అనమాట. ఎందుకంటే ఆయన కూడా సీసీఏ చేసి పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నటువంటి పర్సన్. సో తన తన చేత నేను మీకు లైవ్ ఇప్పిస్తా. ఓకేనండి, రైట్. సరే చూడండి ఇక్కడ, రైట్. సో ఇప్పుడు ఏంటంటే మనకి దీనికి ఆన్సర్ ఏంటంటే, ఓకేనా, ప్యాంక్రియాటిక్ సెల్స్ నుంచి they pancreatic cells దేని యొక్క లోపం వలన డయాబెటిస్ మిలిటస్ వస్తుంది అంటాడు. సో గుర్తుపెట్టుకోండి, క్లామం లేదా ప్యాంక్రియాస్ ఉంది కదమ్మా, ప్యాంక్రియాస్లో ఆల్ఫా కణాలు, బీటా కణాలు, గామా కణాలు ఉంటాయి. ఓకేనా, ఇందులో బీటా కణాలు అన్నామే, ఈ బీటా కణాలు ఏం చేస్తాయి అంటే బీటా కణాల నుంచి ఒక హార్మోన్ వస్తుంది, దాని పేరు ఇన్సులిన్. ఈ ఇన్సులిన్ ఏం చేస్తుందంటే, ఓకేనా, ఈ ఇన్సులిన్ ఏం చేస్తుందంటే గుర్తుపెట్టుకోండి, ఓకేనా, సాధారణంగా రక్తంలో అధికంగా ఉన్నటువంటి గ్లూకోజ్ ఉంది కదా, దాన్ని పట్టుకొని ఏం చేస్తుంది, లివర్కి ఇస్తుంది, కాలేయంకి ఇస్తుంది పట్టుకెళ్ళి. అరే బాబు లివరు నీ దగ్గర ఉంచు. ఈ ఇన్సులిన్ అనేది ఏం చేస్తుందంటే ఎక్స్ట్రా గ్లూకోజ్ని పట్టుకెళ్ళి లివర్లో ఉంచుతుంది. ఉంచి బాబు లివరు ఇది నీ దగ్గర ఉంచురా బాబు, ఉంచి దీన్ని గ్లైకోజన్ రూపంలో, ఓకేనా ప్రసన్న కుమార్ చెప్తామా, గ్లైకోజన్ రూపంలో ఉంచుకో, ఎందుకంటే గ్లూకోజ్ రూపంలో ఇది నువ్వు కూడా ఖర్చు పెట్టేస్తావని చెప్పి వాడి దగ్గర ఉంచుతారనమాట. అర్థమైందా? అయితే ఇప్పుడు ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనకి ఎక్స్ట్రా గ్లూకోజ్ని తీసుకువెళ్ళకపోతే తీసుకువెళ్ళకపోతే అంటే దాని అర్థం ఏంటి, ఇన్సులిన్ వాడు పని చేయకపోతే ఏమవుద్దంటే డయాబెటీస్ మిలిటస్ అనే వ్యాధి వస్తుంది. అయితే ఈ ఇన్సులిన్ అనేవాడు ఎక్కడి నుంచి వచ్చాడండి, ప్యాంక్రియాస్ లేదా క్లామంలో ఉన్నటువంటి బీటా సెల్స్ నుంచి వచ్చాడు. కాబట్టి ఇక్కడ ఆప్షన్స్ ఏమి ఇచ్చాను నేను, ఆల్ఫా కణాలు, బీటా కణాలు, గామా కణాలు, ఎక్స్రే కణాలు, ఎక్స్రేస్ ఎక్స్రే కిరణాలు అన్నాను. సో ఇప్పుడు నాలుగిట్లో రైట్ ఆన్సర్ ఏమవుతుంది చెప్పండి. ఆ డైలీ ఈ రోజు నుంచి డైలీ అండి, డైలీ ఎగ్జామ్స్ టెలిగ్రామ్లో ఫ్రీ ఎగ్జామ్స్ జరుగుతాయి. ఓకేనండి, డైలీ ఫ్రీ ఎగ్జామ్స్ జరుగుతాయి. ముందు రోజు మీకు టాపిక్ ఇవ్వడం జరుగుతుంది. ఈ లైవ్ లాస్ట్లో మీకు రేపు ఏ ఎగ్జామ్కి సంబంధించి టాపిక్ అనేది లైవ్లో నీకు చెప్పడం జరుగుతుంది. ఓకేనా? సో రేపు టాపిక్ మీరు ప్రిపేర్ అవ్వాలి. ఏం ప్రిపేర్ అవ్వాలి ఏంటంటే లాస్ట్లో చెప్తా. ఓకేనా? రైట్. సో రైట్ ఆన్సర్ చెప్పండి అమ్మ. ఇప్పుడు ఇది విన్నారు కదా. సో రైట్ ఆన్సర్ ఏంటి, యాభై మూడు మంది ఉన్నారు. మీరు ఒకసారి లైక్ చేస్తే ఎక్కువ మందికి రిఫర్ అవుతుందండి. సో మీరు ఇచ్చే సపోర్ట్ ఏదైతే ఉందో, ఇప్పుడు లైవ్ ఇచ్చేటప్పుడు డేటా కూడా నాదే కదా, నేనే ఖర్చు పెట్టుకుని కదా, నేనే ప్రాపర్టీ పెట్టుకుని చేసుకోవాలి కదా. సో నాకు మీరు ఇచ్చే సపోర్ట్ ఏంటి, జస్ట్ లైక్ చేస్తే వారు కొంతమంది సజెస్ట్ అవుద్ది అనమాట. అర్థమైందా? రైట్. ఎగ్జామ్ యాప్లో కాదు నాన్న, టెలిగ్రామ్లోనే ఫ్రీగా మీకు free of cost P D F xerox తీసుకోవచ్చు. తర్వాత రైల్వే గ్రూప్ డికి సంబంధించి జనరల్ సైన్స్ మీద, ఓకేనండి, జనరల్ సైన్స్ మీద టాప్ ఫైవ్ గ్రాండ్ టెస్ట్లు, ఓకేనా, టాప్ ఫైవ్ కానీ టాప్ టెన్ గ్రాండ్ టెస్ట్లు కానీ తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంలో పెట్టడం జరుగుతుంది. అప్పుడు యాప్లో పెట్టడం చేస్తా. సో దాని గురించి మీకు చెప్తానండి. Okay, right. So right right okay. మరి ఇప్పుడు ఆన్సర్ ఏంటంటే బీటా కణాలు. ఓకేనండి, రైట్. నెక్స్ట్ క్వశ్చన్, మనకి పది క్వశ్చన్స్ మీద ఎగ్జామ్ పెట్టాం. సో ఐదు క్వశ్చన్లు అయ్యి ఇప్పుడు ఆరో క్వశ్చన్కి వెళ్తున్నా. రైట్. ఇది ఎవరు చెప్తారు చూద్దామండి. అరుణ్ అనే తొమ్మిది సంవత్సరాల బాలుడు తన కొంతకాలను పోగొట్టుకున్నాడు. కొంతకాలం అంటే ఇన్సిజర్స్ అంటారు. అయితే ఆ కొంతకాల సంఖ్య ఎంత అన్నాడు. ఎవరు చెప్తారండి రైట్ ఆన్సర్?
రైట్ ఆన్సర్ ఎవరు చెప్తారండి? చెప్పాలి. ఈ ఆన్సర్ ఎవరు ఫస్ట్ పెడతారు చూద్దాం. Four inches Satyaprakash, eight inches. Oh great, fast fast fast. ఎవరు చెప్తారు చూద్దాం. Very good. ఓ Satyaprakash ఎనిమిది వందల ఎనభై ఎనిమిదా? చక్రవర్తి, త్రినాథ్ వల్రెడ్డి, నరేష్ కంచర్ల, ప్రభాస్, శరత్ భూషణ్ ఎయిట్, మనోహర్, సత్యప్రకాష్ ఎయిట్, ఎనిమిది ఎనిమిది కోట్ల ఎనభై ఎనిమిది లక్షల ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది Satyaprakash, Sarath Bhushan right. Okay okay okay. So right answer ఏంటంటే ఎనిమిది అండి. ఎనిమిది అని ఎలా అంటున్నామంటే సాధారణంగా మనకి డెంటల్ ఫామ్లో ఉంటుంది, అంటే దంత విన్యాసం. ఓకేనండి, దాన్నే దంత విన్యాసం అంటారు. ఓకేనా? Two S Prabhavathi right. Two one two three by two one two three అని ఫార్ములా ఐసిపిఎం అని నేను ఆల్రెడీ డైస్ సిస్టంలో నీట్గా చెప్పాను. ఓకేనా? సో సింపుల్ గుర్తుపెట్టుకోండి, two one two three two వచ్చే ప్రతిసారి ఎయిట్ వస్తుంది కోడ్, త్రీ వచ్చే ప్రతిసారి ట్వెల్వ్ వస్తుంది కోడ్ అనమాట. ఓకేనండి. సో అది మీరు డైస్ సిస్టమ్ యాప్లో క్లాస్ వింటే మీకు పూర్తిగా అర్థమవుతుంది అనమాట. రైట్, యా హాయ్ అండి. తర్వాత చూడండి సార్, తర్వాత క్వశ్చన్. ఈ క్వశ్చన్ ఆన్సర్ ఎవరు చెప్తారు చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్, ఈరోజు టెలిగ్రామ్లో పెట్టిన క్వశ్చన్స్కి ఎక్స్ప్లెనేషన్ ఇదంతా. సోడియం పొటాషియంల యొక్క గ్లైకోలేట్ మరియు ఓకేనా టారోకోలేట్ అనేవి దేనిని విచ్ఛిన్నం చేయడానికి ఉపయోగపడతాయి, దేనిని బ్రేక్ చేయడానికి ఉపయోగపడతాయి చెప్పాలి. Sodium potassium glycolate and taurocholate అనేవి ఏవైతే ఉన్నాయో దేనిని బ్రేక్ చేయడానికి ఉపయోగపడతాయి చెప్పాలండి. రైట్ ఆన్సర్ చెప్పాలండి. Option one protein, option two fats, option three starch, option four five ఏవి కాదు. సీసీఏ వాళ్ళు ఎలా ప్రిపేర్ అవ్వాలనేది వీడియో నేను చేయిస్తామ్మా, వేరే సార్ ఉన్నారు కదా ఆ సార్తో చేయిస్తాను. సో రైల్వేకి సంబంధించి ఎగ్జామ్ సమాచారం, టెక్నికల్ సమాచారం అంతా కానీ ఆ అబ్బాయి రైల్వే నుంచి వచ్చిన అబ్బాయి కాబట్టి ఆ అబ్బాయికి బాగా తెలుస్తాయి, ఆ సార్ మీకు బాగా చెప్తాడు. సో నాకైతే బయాలజీ వరకే తప్ప మిగతా రైల్వే అప్డేట్ నాలెడ్జ్ అనేది నాకైతే జీరో. రైల్వేకి సంబంధించి అప్డేటెడ్ నాలెడ్జ్ అంటే ఎగ్జామ్స్ ఏంటి, ఎప్పుడు ఎగ్జామ్స్ జరుగుతాయి, ఏం జరుగుతాయి, కట్ ఆఫ్స్, వెయిటేజ్ అనే దాని మీద నాకు పెద్దగా అవగాహన అయితే లేదు, ఉన్న విషయం చెప్పేస్తున్నా. సో దాని మీద అవగాహన ఉన్నవాడు వేరే సార్ ఇక్కడ చేస్తారు కదా, ఆ సార్కి ఇదంతా ఐడియా ఉందన్నమాట. నాకు కేవలం బయాలజీ సంబంధించి ఏదైనా అడగండి నేను చెప్తా. ఓకేనా? రైట్. సరే, ఇప్పుడు రైట్ ఆన్సర్ చెప్పాలండి, రైట్ ఆన్సర్ చెప్పాలి, ఫాస్ట్గా చెప్పాలి. తేజారెడ్డి హాయ్ అండి. సో చెప్పాలి, రైట్ ఆన్సర్ ఫాస్ట్ చెప్పాలి. Hi Bunny, hi Harikumar, hi. చెప్పాలండి రైట్ ఆన్సర్ ప్లీజ్.
షూర్ వంశీ, షూర్ షూర్ అమ్మా, రేపే చేయిస్తా. సీసీఏ వాళ్ళు ఎలా ప్రిపేర్ అవ్వాలనేది నేను సార్తో మాట్లాడి మీకు చెప్తాను. రైట్. నన్న నన్ ఆఫ్ the అబవా. Parimala starch, starch చెప్పాలి, తెలియదు sir. Satyaprakash very genuine, thank you thank you, అలానే ఉండాలి. చెప్పాలండి. సోడియం చూసారా, క్వశ్చన్స్ మీకు అప్ టు డేట్ కాస్త అప్డేట్ అవ్వాలి, కాస్త అప్డేట్ అవ్వాలని చెప్తూనే ఉన్నా కదా, ఓకేనా. ఎందుకు నేను చెప్తున్నా అంటే ఇలాంటి కాంప్లెక్సిటీస్ వస్తాయని. క్వశ్చన్ ఏంటంటే సోడియం మరియు పొటాషియం టారోకోలేట్లు మరియు గ్లైకోకోలేట్లు అనేవి దేన్ని బ్రేక్ చేస్తాయి అన్న. Option one protein, option two fats, option three starch, option four five ఏవి కాదు. Hi G S Kumar, how are you? బాగున్నా తమ్ముడు. సో చెప్పాలి. నాయక్, ఫ్యాక్ట్స్ కాదు ఫ్యాట్స్, కొవ్వులు, ఎఫ్ఏటిఎస్ కొవ్వులు, ఫ్యాక్ట్స్ అంటే నిజాలు, ఓకేనా. రైట్. సరే, దీనికి ఎక్స్ప్లెనేషన్ చెప్పేస్తుంది చూడండి. యాక్చువల్గా సోడియం అండ్ పొటాషియం టారోకోలేట్లు గ్లైకోలేట్లు అనబడే రెండు రకాల సాల్ట్స్, అంటే ఇవి లవణాలు. ఇవి ఏమంటే ఇవి ఏవైతున్నాయో ఇవి ఇండైరెక్ట్గా ఇచ్చినట్టు క్వశ్చన్. ఈ చూడండి, సోడియం అండ్ పొటాషియం టారోకోలేట్లు గ్లైకోకోలేట్లు అని పిలుస్తున్నటువంటి రెండు రకాల సాల్ట్స్ అనేవి ఎక్కడ ఉంటాయి సార్ అంటే బైల్ జ్యూస్లో ఉంటాయి అన్నమాట. బైల్ జ్యూస్ అంటే ఏంటి? పైత్యరసం. పైత్యరసం ఎక్కడి నుంచి వస్తుంది అంటే లివర్ నుంచి వస్తుంది. సాధారణంగా మనం డైరెక్ట్గా టెన్త్ క్లాస్ పుస్తకం చదువుకున్నాం. బైల్ జ్యూస్ అనేది ఫ్యాట్స్ని, కొవ్వుల్ని ఎమల్సీకరణం చేస్తాయి. అంటే పెద్దగా ఉన్నటువంటి గ్లోబ్యూల్స్ని స్మాల్ గ్లోబ్యూల్స్కి మారుస్తాయి. దీనినే ఎమల్సీకరణం అంటారు అని మనం చదువుకున్నాం. ఎమల్సీకరణం జరగాలి అంటే బైల్ జ్యూస్ కావాలి అని మనకు అర్థమైంది. అంటే పైత్యరసం కావాలి. పైత్యరసలు ఎవరున్నారు సార్? పైత్యరసలు ఎవరు ఈ కన్వర్షన్ చేస్తారు సార్? ఇదంతా క్లియర్గా ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్లో ఉంది. ఇదంతా ఎవరు చేస్తారు సార్ అంటే కనుక దీన్ని చేసేవాడు సోడియం గ్లైకోలేట్, టారోకోలేట్ చేస్తారు. పొటాషియం గ్లైకోలేట్, పొటాషియం టారోకోలేట్ చేస్తారు. కాబట్టి వీళ్ళిద్దరు అని నమస్తే అని ప్రసాద్ అని. సో వీళ్ళిద్దరూ కలిపి ఏంటంటే బైల్ జ్యూస్లో ఉంటారు కాబట్టి ఇదే రైట్ ఆన్సర్. ఓకేనండి. సో రైట్ ఆన్సర్ ఏంటి మనకి? ఫ్యాట్స్. ఫ్యాట్స్ ఎమల్సీకరణ చేస్తాయి, indirect question. Okay, next match the following. ఓకేనండి, మ్యాచ్ the following వచ్చేసరికి ఫస్ట్ ఆన్సరే రైట్. సో ఫస్ట్ క్వశ్చనే ఫస్ట్ ఆన్సర్ అయితే మీరు చూసుకోవాలి. పేపర్ అనేది టెలిగ్రామ్లో ఉంది కాబట్టి మీరు చూస్తే అర్థమైపోద్ది. తర్వాత లాస్ట్ క్వశ్చన్ ఆన్సర్ తీసుకుంటే అపెండిక్స్ అండి. డయాగ్రామ్ ఇచ్చాను మీకు, ఓకేనా. ఒక డయాగ్రామ్ ఇవ్వడం జరిగింది, సింపుల్ చూడండి. ఈ డయాగ్రామ్ ఇచ్చాను. ఈ డయాగ్రామ్ రివర్స్ కనిపిస్తాయి కదా అక్షరాలు. ఈ డయాగ్రామ్ ఏదైతే ఉందో మనకి ఈ డయాగ్రామ్లో ఈ పార్ట్ ఏదైతే ఉందో ఈ పార్ట్ ఏంటి అని అడిగాను, అదే అపెండిక్స్ అన్నమాట. ఓకేనండి, ఇదే అపెండిక్స్. సో ఇది క్వశ్చన్ పేపర్, రైట్. సో ఇది ఈ రోజు జరిగినటువంటి ఎగ్జామ్ సంబంధించినటువంటి కీ. అయితే అయితే ఆంత్రమూలం కాదండి. సో అయితే ఏంటంటే రేపటికి సంబంధించి ఒక రేపు రాత్రి రా మీరు రాయబోతున్నటువంటి మరొక biology ఎగ్జామ్, ఫ్రీ ఎగ్జామ్, టెలిగ్రామ్లో రాయబోయే ఎగ్జామ్ సిలబస్ ఏంటి అంటే, ఎగ్జామ్ సిలబస్ ఏంటంటే మీకు నైన్త్ క్లాస్ ఎన్సిఆర్టి పుస్తకంలో ఉన్నటువంటి జంతు కణజాలాలు లేదా యానిమల్ టిష్యూస్ అనేది టాపిక్ అండి, గుర్తుపెట్టుకోండి. రేపు మీరు రాయబోయే ఎగ్జామ్ ఏంటంటే జంతు కణజాలాలు లేదా యానిమల్ టిష్యూస్ మీద నైన్త్ క్లాస్ ఎన్సీఈఆర్టీలో ఉన్నటువంటి డేటా యాజ్ it ఈజ్గా మీరు చదివితే అందులో నుంచి క్వశ్చన్స్ ఇస్తాను, అప్లికేషన్ ఇస్తాను, రాయడానికి ప్రయత్నించండి. First one. రెండోది, ఈ క్లాసెస్ యానిమల్ టిష్యూస్ అని పిలుస్తున్నటువంటి టాపిక్ క్లాసెస్ ఏవైతే ఉన్నాయో పూర్తిగా మన యాప్, ఓకేనా. గో అండ్ స్లీప్, ఖచ్చితంగా పడుకుంటా సార్, మీరు చెప్పిన తర్వాత పడుకున్నా, ఓకేనా. సో మన యాప్లో యానిమల్ టిష్యూస్ అనే టాపిక్ అనేది యాప్లో ఉంది. సో జంతు కణజాలను తెలుగులో ఇవ్వడం జరిగింది. యాప్లో ఎవరైతే ఆల్రెడీ కొనుక్కున్నారో వాళ్ళు ప్రిపేర్ అవ్వండి, ప్రిపేర్ అయ్యి రాయండి. కొత్తగా కొనండి అని నేను ప్రమోషన్ చేయను, అవసరం ఉన్న వాళ్ళు తీసుకుంటారు, లేదా లేకుంటే లేదు, ఓకేనండి. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, తమ్ముడు నమస్తే, ఆల్రెడీ ఎవరైతే తీసుకున్న వాళ్ళు ఉన్నారో ఆ తీసుకున్న వాళ్ళకైతే కనుక ఖచ్చితంగా ఓకేనండి మీకు న్యాయం జరుగుతుంది. యానిమల్ టిష్యూస్ మీకు రోజుకొక టాపిక్ యాడ్ అవుతుందని చెప్పాను. ఈ రోజు నైట్ మీకు దాన్ని ఏమంటారు, ఈరోజు నైట్ అయితే కనుక స్కెల్టల్ సిస్టమ్ అస్థిపంజర వ్యవస్థ పెండింగ్ టాపిక్ కంప్లీట్ చేయడం జరిగిపోద్ది. సో చాప్టర్ కంప్లీట్ అయిపోద్ది, ఈ రోజు నైట్ యాడ్ చేస్తున్నది. సో మీరు యానిమల్ టిష్యూస్ బాగా చదువుకోండి, ఓకేనండి. గుడ్ ఈవినింగ్ అండి. ఎన్టీపీసీ రాయాలనుకుంటే ఎలా చదవాలి? ప్రసాద్ తమ్ముడు మోహన్, ఒకసారి సీసీఏకి సంబంధించి డౌట్స్ ఉన్నాయి, ఎలా ప్రిపేర్ అవ్వాలన్నారు, ఒకసారి వీడియో రేపు చేద్దాం. నువ్వు ఓకే అంటే రేపు చేద్దాం, ఒకసారి ఓకే అంటే ఓకే అని పెట్టు, రైట్ అండి. సెవెన్ మార్క్స్ వచ్చాయి. దయచేసి ఇప్పుడు మార్క్స్ పోస్ట్ చేయండి. సెన్స్ ఆర్గన్స్ పెడతానండి. సెన్స్ ఆర్గన్స్ కొత్తగా వచ్చిన టెక్స్ట్ బుక్ సిక్స్త్ సెవెంత్లో కొంచెం యాడ్ చేశాడు, అది నేను కొంచెం చదివి నోట్స్ రాసేసుకుంటాను. నోట్స్ రాసేసుకొని విత్ ఇన్ టూ త్రీ డేస్లో పెట్టేస్తాను, ఓకేనా. రైట్. మ్యాథ్స్ పీవైక్యూస్ బుక్ చెప్పండి. ఇంగ్లీష్ మీడియంలో పినాకిల్ బుక్స్ ఉన్నాయి చూసుకోండి, ఓకేనండి. గెలిచిన వాడు గాడిద గురించి చెప్పినా గొప్పగా ఉంటుంది, ఓడినా వాడు భగవద్గీత చెత్తగా ఉంటుంది. తమ్ముడు ఇది యూట్యూబ్లో ఒక పెద్ద ఆయన చెప్పాడు, ఓకేనా. యూట్యూబ్లో ఒక పెద్ద ఆయన ఏదో ఇంటర్వ్యూ చెప్పారమ్మా. నా ఛానల్ నా ఛానల్ ఇదేనమ్మా, ఓకేనా. రైట్, ఓకే. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి సార్. సెవెన్ వచ్చినాయి మార్క్స్ పెట్టండి సార్.
లూసెంట్ పుస్తకం వద్దమ్మా, ఎన్సీఈఆర్టీ చదువుకోండి. Three marks very good. Okay, no doubt. Right right. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, లైవ్ ఆపేద్దాం, మళ్ళీ చదువుకుందాం. హరికృష్ణ డౌట్ ఏంటి ఒకసారి పోస్ట్ చేయండి అమ్మా. సీసీఏ కోసం మన ఛానల్లోనే రిలీజ్ చేస్తామండి. మన ఛానల్ భారతీయ రైల్వే అకాడమీ రెండు మన ఛానల్సే. ఓకేనండి. భాను ప్రకాష్ ప్రైస్ తగ్గించాలా? సరే, ప్రైస్ తగ్గించాలంటే మీకు మెసేజ్ చేస్తారు. వినాయక చవితి కదా, తగ్గించాలంటే మ్యాక్సిమం తగ్గించే ప్రయత్నిస్తా. లేదంటే లైవ్ అయిపోయిన తర్వాత నాకు వస్తే టెలిగ్రామ్లో మెసేజ్ చేయండి, మీ వరకు నేను తగ్గించి మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? Right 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 thank you అండి. సో లైవ్ క్లోజ్ చేద్దాం, మరి టైం వేస్ట్. ఇప్పుడు ఎట్లా కూర్చొని సోది కబుర్లు చెప్పుకునే దానికన్నా హ్యాపీగా ప్రిపేర్ అవ్వడం బెటర్. ఎగ్జామ్ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయితే చాలండి. ఓకేనా? ఈరోజు రిలీజ్ అయిన వీడియోలో మీకు కింద లింక్ ఇవ్వడం జరిగింది. ఓకేనా? అందులో మీకు రైట్. ఆ హరికృష్ణ ఒకసారి దాని గురించి నేను డిస్కస్ చేస్తాను అండి. Right, thank you, thanks for watching this live. Thank you very much. Telegram channel మన ఛానల్లో లాస్ట్ వీడియో కింద లింక్ ఇవ్వడం జరిగింది, చూడండి. ఓకేనా? Thank you.